మాస్టర్స్, ఈరోజు మనము మణిపూర్వక చక్రం గురించి తెలుసుకుందాం. ఈ చక్రము అగ్నితత్వంకి సంబంధించింది. ఇది నాభిస్థానంలో. మణిపూర్వక చక్రం సరిగ్గా లేనప్పుడు జీర్ణాశయ సమస్యలు, అంటే ఏది తిన్నా అరగపోవడం, అటువంటి సమస్యలు జరుగుతూ ఉంటాయి. మణిపూర్వక చక్రం బాగుంటే మన హెల్త్ చాలా బాగుంటుంది. దీనికి రమ్ బీజంతో ఇలాగా ఈ ఆసనంలో కూర్చొని రమ్ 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 అని ఉచ్చారణ చేస్తూ నాభిస్థానంలో ఒక ఎల్లో కలర్ బాల్ని విజువలేషన్ చేసుకుంటూ అలాగ పూర్వక చక్రం బాగుండాలి అంటే మన నాభి స్థానంలో ఒక ఎల్లో కలర్ బాల్ని విజువలేషన్ చేసుకుంటూ లోపల నుండి రమ్ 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 అని దృష్టి అంతా మన నాభిస్థానంలో పెట్టుకొని ఇలాగ ధ్యానం చేస్తూ ఉంటే కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని ఆలోచన లేని స్థితిలో కూర్చొని కళ్ళు రెండు మూసుకొని చక్కగా ధ్యానం చేయటం వలన ఈ మణిపూర్వక చక్రంలో ఉన్న సమస్యలన్నీ కూడా చాలా సులువుగా తొలగిపోతాయి. ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని, ధ్యానాన్ని నేర్పించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వక వందనములు. అలాగే ఈ విశ్వానికి కూడా కృతజ్ఞతలు.
ఫ్రెండ్స్ కదా, వాళ్ళు చదువుతుంటారు.